నంద్యాల టీడీపీ కార్యాలయంలో లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంత్రి కుమారుడు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పంపిణీ చేశారు. 28 మంది లబ్ధిదారులకు 38,25,000 రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నంద్యాలలో 7 విడతలుగా లబ్ధిదారులకు 76,91,000 రూపాయలు పంపిణీ చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదేనని, పేదలను ఆదుకునే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వమేనని అన్నారు. ప్రతి ఒక్క లబ్ధిదారుడు సీఎం చంద్రబాబు నాయుడుకు రుణపడి ఉండాలని తెలిపారు. చెక్కులను అందుకున్న లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు.
షేక్ మొహమ్మద్ రయ్యాన్. అమీనాబీ.
అది తీసుకోండి, తర్వాత ఇంటర్వ్యూ నేను నమాజ్.
వెంకటేశ్వర్లు తెలుగుపేట. బైరెడ్డి పుల్లమ్మ.
డిస్ట్రిబ్యూషన్ చూడు బాలుభాయ్.
అన్న, కొంచెం పైకి ఎత్తండి అన్న, పైకి ఎత్తండి.
నాయకత్వం, నాయకత్వం,
నవ్వాలమ్మా, నవ్వాలి.
చంద్రబాబు గారి నాయకత్వం.
మీరారి మీరారి.
అట పైకి ఎత్తండి. అట.
అండి, ఈరోజు మన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఈసారి 32,25,538 రూపీస్ ఇస్తున్నాము. ఇంకొకటి ఇది 7th సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి నంద్యాలకే నా నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేసి 76,91,290. ఇది మన ఇప్పుడు వరకు 7th relief fund అండి. ఎందుకంటే <clears throat> ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు కానీ, చాలామంది ఏమంటే ఎవరంటే హాస్పిటల్లో చాలామంది బీదవాళ్ళు ఉంటారు. వాళ్ళకి మన చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ అంటే ఏం ఇప్పుడు మనం ఏమన్నా ఇప్పుడు అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంతే మనకు రిలీఫ్ ఫండ్ చాలా తొందరగా జరుగుతుంది. నేను అనుకుంటా ఇట్లాంటిది సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ ఏ ప్రభుత్వంలో కానీ జరగలేదు. ఎందుకంటే ఎప్పుడు మనం చూసినాం, ఎప్పుడు కానీ పెండింగే పెండింగే పడేది. కానీ ఇది ఏమంటే నేను చాలామంది పేషెంట్స్ని చూశాను. ఈరోజు కూడా చాలామంది వచ్చారు, చాలా ఆనందంగా ఉన్నారు. మనకు ఇట్లాంటి ప్రభుత్వమే కావాలి. ఎందుకంటే ఒక పేదోళ్ళని ఆదుకునే ప్రభుత్వం ఏమన్నా ఉంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. ఇంకొకటి నంద్యాలలో అయితే మనం ప్రతి ఒక్కరిని అదే మళ్ళీ పిలిచి మనం ఒక ఏమంటే ఒక పండగలాగా ఏమంటే వాళ్ళకి చెక్స్ ఇస్తున్నామండి. చాలా అంటే చాలా ఖుషి అవుతున్నారు అందరూ. ఎందుకంటే వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, మాకు ఆదుకున్న లీడర్ కావాలని. అందరూ చంద్రబాబు నాయుడు గారికి అందరూ రుణపడి ఉండాలని, అట్లనే మన నంద్యాలలో కూడా మత సామరస్యం అందరూ కాపాడుకోవాలని, అందరూ ఒకటే, మనం అందరం కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.